లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. నీళ్లలో మునిగిన పక్షి వలెను ఉదయంబున స్నానము చేసిన గాని, నీళ్లలో మునిగిన పక్షి వలెను ఉదయంబున స్నానము చేసిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. తెల్ల గుమ్మడి పండు వలెను దేహమునకు భస్మం పూసిన గాని, తెల్ల గుమ్మడి పండు వలెను దేహమునకు భస్మం పూసిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. కాయలు కాచిన రేగు చెట్టు వలె రుద్రాక్షులు ధరించిన గాని, కాయలు కాచిన రేగు చెట్టు వలె రుద్రాక్షులు ధరించిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. బకము వలెను పంక్తి పంక్తిగాను ద్వాదశ నామము దిద్దిన గాని, బకము వలెను పంక్తి పంక్తిగాను ద్వాదశ నామము దిద్దిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. కోసిన కాకర కాయవలెను దేహమునకు ముద్రలు వేసిన గాని, కోసిన కాకర కాయవలెను దేహమునకు ముద్రలు వేసిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. పండిన వెదురాకువలెను గోపీచందనమలంకరించిన గాని, పండిన వెదురాకువలెను గోపీచందనమలంకరించిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. ఏనుగు జల్లిన నీళ్ల వలెను హస్తముతో నర్ఘ్యము విడిచిన గాని, ఏనుగు జల్లిన నీళ్ల వలెను హస్తముతో నర్ఘ్యము విడిచిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. వర్షాకాలము కూసే కప్పవలె దినము వారము పాడిన గాని, వర్షాకాలము కూసే కప్పవలె దినము వారము పాడిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. అడవిల మేసే పశువుల వలెను కందమూలములు తిన్నను గాని, అడవిలో మేసే పశువుల వలెను కందమూలములు తిన్నను గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము.
చలనము లేని కొండ పాము వలె నొక్క చోట పడియున్నను గాని, చలనము లేని కొండ పాము వలె ఒక్క చోట పడియున్నను గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. కలుగులోయున్న పంది కొక్కువలె గుహలోపల దాగున్నను గాని, కలుగులోయున్న పంది కొక్కువలె గుహలోపల దాగున్నను గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. మర్రి ఊడవలె తల వెంట్రుకలు జడలు దాల్చి సిగ చుట్టిన గాని, మర్రి ఊడవలె తల వెంట్రుకలు జడలు దాల్చి సిగ చుట్టిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. మాను ప్రతిమ వలె నాహారంబులు లేక మౌనముగయున్నను గాని, మాను ప్రతిమ వలె నాహారంబులు లేక మౌనముగయున్నను గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము. అడవిలో తిరిగెడి మృగరాజు వలె దేశ దేశములు తిరిగిన గాని, అడవిలో తిరిగెడి మృగరాజు వలె దేశ దేశములు తిరిగిన గాని, లేదు లేదు సుమి ఇందున మోక్షము, లేదు లేదు సుమి ఇందున మోక్షము.
దేనియందు కోరికలు లేనివారు త్యాగులు. ఇవన్నీ చేస్తూ ఏకాగ్ర భావంతో నిరంతర భగవద్ధ్యానం చేస్తూ భగవంతునిలో అంతర్లీనమవ్వాలి. అదే మోక్షం.